హలో అందరికీ, ఇవాళ మనం ponnaganti రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది వారానికి 2 సార్లు అయినా తినాలి కనీసం ఈ పచ్చడి. రిచ్ ఇన్ కాల్షియం అండ్ కంటి చూపుకు చాలా మంచిది. ఫస్ట్ నూనె వేడి చేసుకొని అందులో గుప్పడాన్ని పల్లీలు వేసుకొని పల్లీలు చిటపటమనేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది పల్లీలు. అవి తీసి పక్కన పెట్టుకొని తర్వాత అదే నూనెలో పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువ ఉన్న తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చట్నీ కూడా క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, రుచి బాగుంటుంది. కారం అనేది తీసుకుంటే కొంచెం కడుపులో మంట వస్తుంది. ఈ విధంగా వేయించుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొనగంటి ఆకుల్ని ఉప్పు నీళ్ళలో వేసి కడిగి శుభ్రంగా కడిగి తీసేసి నూనెలో వేసుకొని వేయించుకోవాలి. పొనగంటి ఆకుల్ని మంచిగా వేయించుకోవాలి, లేకపోతే పచ్చడి అంతా పచ్చి వాసన వస్తుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. తర్వాత ఈ ఆకుల్ని, వేగిన ఆకుల్ని తీసి పక్కన పెట్టుకొని అదే నూనెలో కొంచెం టమాటా వేసుకొని టమాటాని మగ్గించుకోవాలి. టమాటా మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేయించుకోవాలి. టమాటా తొందరగా వేగడానికి నేను ఇక్కడ ఉప్పు వేసుకున్నాను. చట్నీకి సరిపడా ఉప్పు ఇక్కడనే వేసుకున్నాను నేను. ఈ విధంగా తొందరగా మగ్గిపోతుంది ఉప్పు వేయడం వల్ల టమాటా. ఈ విధంగా మగ్గిపోయాక తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ గ్రైండర్లో తీసుకొని ఇందులో వెల్లుల్లి పొట్టు తీయకుండానే వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకొని బరకగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకున్నాక ఒక ఆనియన్ ముక్కలు పెద్దగా కట్ చేసి వేసుకొని బరకగా పట్టుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపట్లాడించాలి. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది పోపు అంతా వేగాక పట్టి పెట్టుకున్న చట్నీని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పోపు అంతా పట్టే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఉడికించాల్సిన అవసరం లేదు పోపులో. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇనుప మూకుడుల నుండి ఈ పచ్చడి తీసేసి వేరే దాంట్లో వేసుకొని వేడివేడి అన్నంలోకి రోటీలోకి తింటే చాలా బాగుంటుంది. కనీసం వారానికి 2 సార్లు అయినా తినాలి ఈ రోటి పచ్చడి, ponnaganti రోటి పచ్చడి. రిచ్ ఇన్ కాల్షియం, ఇందులో బాగా కాల్షియం ఉంటుంది.